Amazing statement to his disciples on the night before he was crucified. He meant what he said. And if we take seriously what he said, and we can't understand what he said, we will seek to understand, because there must be a depth of meaning here and something important. It is in John fourteen and verse twelve.
యేసు సిలువ వేయబడే ముందు రాత్రి ఆయన తన శిష్యులతో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఆయన చెప్పిన దాన్ని ఆయన నిజంగా నమ్మాడు. ఆయన చెప్పిన దాన్ని మనం తీవ్రంగా తీసుకుంటే మనం ఆయన చెప్పిన దాన్ని గ్రహించలేనప్పటికీ దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయాసపడతాము. ఎందుకంటే ఇక్కడ లోతైన అర్థమున్న విషయము, ప్రాముఖ్యమైన విషయము ఉంది. అది యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో ఉంది.
He made two statements. He said, if you believe in me, and that applies to every believer then, the works that I do, he who believes in me applies to every believer. He did not specifically point out to his apostles and says, I give this power to you. No.
ఆయన రెండు మాటలను చెప్పాడు. మీరు నా యందు విశ్వాసముంచితే, అది ప్రతి విశ్వాసికి వర్తిస్తుంది. ఆయన ప్రత్యేకంగా ఆయన అపోస్తలులతో నేను మీకు ఈ శక్తిని ఇస్తున్నాను అని చెప్పలేదు.
It is to he who believes in me. John fourteen twelve. Who does that apply to?
నా యందు విశ్వాసముంచువాడు, యోహాను పద్నాలుగు పన్నెండు. అది ఎవరికి వర్తిస్తుంది?
Well, if you're one of those who believe in him, it applies to you.
ఆయన యందు విశ్వాసముంచే వారిలో నువ్వు ఒకడివైతే అది నీకు వర్తిస్తుంది.
And what did he say? He who believes in me, the works that I do, shall he do also.
ఆయన ఏం చెప్పాడు? నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును.
In other words, Jesus was saying that you, now listen carefully, you can do the works that Jesus did. Is it true or not?
వేరే మాటల్లో యేసు ఏం చెప్తున్నాడంటే, జాగ్రత్తగా వినండి, యేసు చేసిన క్రియలు మీరిప్పుడు చేయొచ్చు. అది నిజమా కాదా?
Well, either Jesus was telling the truth or he was telling a lie. I believe he was telling the truth. He never told a lie. He's not teasing us.
అయితే యేసు నిజమన్నా చెప్తున్నాడు, లేక అబద్ధమన్నా చెప్తున్నాడు. ఆయన నిజం చెప్తున్నాడని నేను నమ్ముతాను. ఆయన ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. ఆయన మనల్ని ఆట పట్టించడం లేదు.
He really means it, that the works that he did, we can do.
ఆయన దాన్ని నిజంగా చెప్తున్నాడు. ఆయన చేసిన క్రియలను మనం చేయగలము.
And then he said, greater works than these shall such a person do, because I go to the Father.
ఆ తర్వాత నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను గనుక వాటికంటే గొప్పవియు అతడు చేయును అని ఆయన చెప్పాడు.
What does this mean? What were the works that Jesus did?
దీని అర్థమేంటి? యేసు చేసిన క్రియలేంటి?
We immediately think of his raising the dead and feeding the five thousand and walking on the water.
అవి ఆయన మృతులను లేపడం, ఐదు వేల మందికి ఆహారం పెట్టడం, నీటిపైన నడవడం అని వెంటనే అనుకుంటాము.
Well, those were some of the works, but he did a lot of other works,
అయితే అవి ఆయన చేసిన కొన్ని క్రియలు. కానీ ఆయన ఇంకా అనేకమైన క్రియలు చేశాడు.
like putting his arms around a leper and comforting people who were in sin and forgiving the woman caught in adultery and forgiving those who called him Beelzebub, the prince of devils.
ఒక కుష్ఠువానిని కౌగిలించుకోవడం, పాపంలో పడిపోయిన వారిని ఆదరించడం, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని క్షమించడం, ఆయనను దయ్యములకు అధిపతి అయిన బేల్జెబూబు అని పిలిచిన వారిని క్షమించడం.
Those don't look so spectacular, But those are also works that he did.
అవి అంత బ్రహ్మాండమైనవిగా కనిపించకపోవచ్చు, కానీ అవి కూడా ఆయన చేసిన క్రియలే.
So what did he mean by the works that he did? Can we use one phrase to sum up all the works that he did?
అయితే ఆయన చేసిన క్రియలు అన్నదానికి ఆయన అర్థమేంటి? ఆయన చేసిన క్రియలన్నిటినీ మనము ఒక్క మాటలో చెప్పగలమా?
Yes, we can. And that was, he obeyed the will of his Father.
అవును, చెప్పగలము. అదేంటంటే ఆయన తన తండ్రి చిత్తానికి లోబడ్డాడు.
He did the will of his Father. Those are the works that he did.
ఆయన తన తండ్రి చిత్తాన్ని చేశాడు. ఆయన చేసిన క్రియలు అవే.
If his Father wanted him to walk on the water, he walked on the water.
ఆయన తండ్రి ఆయనను నీటి మీద నడవాలని కోరుకుంటే ఆయన నీటి మీద నడిచాడు.
If his Father wanted to put him, want him, wanted him to put his arm around a leper, he did that.
ఆయన తండ్రి ఆయనను ఒక కుష్ఠిరోగిని కౌగిలించుకోవాలని కోరుకుంటే ఆయన దాన్ని చేశాడు.
If his Father wanted him to forgive a woman caught in adultery, he did that.
ఆయన తండ్రి ఆయనను వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని క్షమించాలని కోరుకుంటే ఆయన దాన్ని చేశాడు.
If his Father wanted him to wash the disciples' feet, he did that.
ఆయన తండ్రి ఆయనను శిష్యుల పాదాలను కడగమంటే ఆయన దాన్ని చేశాడు.
His works were works of obedience to the Father, not just miracle works.
ఆయన చేసిన క్రియలు తండ్రికి విధేయతతో కూడిన క్రియలు, కేవలం అద్భుత కార్యాలు మాత్రమే కాదు.
And so, when he said that we can do the same works, what he meant was we can also obey whatever is the Father's will for us.
కనుక మనము అవే క్రియలను చేయొచ్చని ఆయన చెప్పినప్పుడు ఆయన అర్థమేంటంటే మన కొరకు తండ్రి చిత్తమైన వాటికి మనం కూడా లోబడవచ్చని.
Now, if it is not the Father's will for you to raise the dead, you can't raise the dead. That's all.
నువ్వు మృతులను తిరిగి లేపడం తండ్రి చిత్తము కాకపోతే నువ్వు మృతులను తిరిగి లేపలేవు, అంతే.
Man has gone to the moon, but when Jesus was on earth, he didn't go to the moon.
మనిషి చంద్రుడిపైకి వెళ్ళాడు, కాని యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చంద్రుడిపైకి వెళ్ళలేదు.
Because it was not the Father's will for him to go to the moon.
ఎందుకంటే ఆయన చంద్రుడిపైకి వెళ్ళడం తండ్రి చిత్తం కాదు.
He didn't even go to Rome.
చంద్రుడు కాదు కదా, ఆయన రోము నగరానికి కూడా వెళ్ళలేదు.
So, we find that it's not a question of accomplishment.
కనుక అది ఏదో సాధించామన్న విషయం కాదు.
If it is the Father's will for you to feed five thousand people with five loaves and two fishes, you can do it.
మీరు ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మందికి ఆహారం పెట్టడం దేవుని చిత్తమైతే మీరు దాన్ని చేయగలరు.
The point is, what is the Father's will?
విషయం తండ్రి చిత్తమేమిటా అన్నది.
Whatever was the Father's will for Jesus, he did it.
యేసు కొరకు తండ్రి చిత్తం ఏమయ్యున్నదో ఆయన దాన్ని చేశాడు.
For example, for thirty years, he never fed the, fed the five thousand or walked on the water or raised any dead person or even healed a sick person.
ఉదాహరణకు ముప్పై ఏళ్ల పాటు ఆయన ఐదు వేల మందికి ఆహారం పెట్టలేదు, లేక నీటిపైన నడవలేదు, లేక మృతులను లేవనెత్తలేదు, ఒక రోగిని కూడా స్వస్థపరచలేదు.
Because it was not the Father's will. But he still did, still did his Father's will, though, during those thirty years.
ఎందుకంటే అది తండ్రి చిత్తం కాదు. కానీ ఆ ముప్పై సంవత్సరాలలో కూడా ఆయన తన తండ్రి చిత్తాన్ని చేశాడు.
So, in a nutshell, we could say that the works that Jesus did were works of obedience to his heavenly Father's will.
కనుక ఒక్క మాటలో చెప్పాలంటే యేసు చేసిన క్రియలు ఆయన పరలోకపు తండ్రి చిత్తానికి విధేయతతో కూడిన క్రియలని మనం చెప్పొచ్చు.
And when he says the works that I do, you can do also, what it means is everything, listen carefully, every single thing that is in God's will for your life can be done.
నేను చేయు క్రియలు మీరు కూడా చేయొచ్చని ఆయన చెప్పినప్పుడు దాని అర్థము, జాగ్రత్తగా వినండి, మీ జీవితం కొరకు దేవుని చిత్తములో ఉన్న ప్రతిదాన్ని మీరు చేయొచ్చని.
Definitely. And how did Jesus do all that?
ఖచ్చితంగా. యేసు దాన్నంతా ఎలా చేశాడు?
He did it through the power of the Holy Spirit. And when the disciples were filled with the Holy Spirit on the day of Pentecost, as we read in Acts chapter two, they received power to do what?
ఆయన దాన్ని పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా చేశాడు. మనము అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయంలో చదివినట్లు శిష్యులు పెంతెకోస్తు దినాన్న పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు వారు ఏమి చేయడానికి శక్తిని పొందారు?
They received power to do the same works of obedience that Jesus did.
వారు యేసు చేసినటువంటి విధేయతతో కూడిన క్రియలను చేయడానికే శక్తిని పొందారు.
That is, to do the will of the Father. And if the Father wanted them to heal the sick, they could do it.
అంటే తండ్రి చిత్తాన్ని చేయడానికి. తండ్రి వారిని రోగులను స్వస్థపరచాలని కోరుకుంటే వారు దాన్ని చేయగలరు.
To raise the dead, they could do it. When the Holy Spirit came and filled them, they received power to do the works that Jesus did.
మృతులను లేపాలని కోరుకుంటే లేపగలరు. పరిశుద్ధాత్మ వచ్చి వారిని నింపినప్పుడు వారు యేసు చేసిన పనులు చేయడానికి శక్తిని పొందారు.
That's referring to leading other people into this life. Because I go to the Father, he
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో వాటికంటే గొప్ప క్రియలు అతడు చేయునన్న దానికి అర్థమేంటి? అది ఇతరులను ఇటువంటి జీవితంలోకి నడిపించడం. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక అని ఆయన చెప్పాడు.
said, what would happen when Jesus went to the Father? He would send the Holy Spirit.
యేసు తండ్రి యొద్దకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? ఆయన పరిశుద్ధాత్మను పంపిస్తాడు.
And the Holy Spirit would now be able to come and dwell in people's hearts after the day of Pentecost. And that would enable people to come into this life.
పరిశుద్ధాత్ముడు వచ్చి పెంతెకోస్తు దినం తర్వాత ప్రజల హృదయాలలో నివసించగలడు. అది ప్రజలు ఈ జీవితంలోకి రావడానికి సహాయపడుతుంది.
Let me give you an example. After three and a half years of preaching to the disciples, Jesus could not make even two of them one.
నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. మూడున్నరేళ్ల పాటు శిష్యులకు బోధించిన తర్వాత కూడా యేసు వారిలో ఇద్దరిని కూడా ఏకము చేయలేకపోయాడు.
He prayed in John seventeen that they may be one as the Father and the Son are one, but they were not one.
తండ్రి కుమారుడు ఏకమయ్యున్నట్టు వారును ఏకమయ్యుండాలని ఆయన యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ప్రార్థించాడు. కాని వారు ఏకము కాలేదు.
They were all for the highest seat.
వారందరూ అత్యున్నత పదవిని లక్ష్యంగా పెట్టుకున్నారు.
They're all wondering who is the greatest.
వారిలో ఎవరు గొప్పవారో అని వారు అనుకుంటూ ఉన్నారు.
Well, if twelve people are thinking who is the greatest, all twelve of them, they are certainly not one. They are divided.
పన్నెండు మంది ప్రజలు వారిలో ఎవరు గొప్పవారని వారిలో ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటే వారు ఖచ్చితంగా ఏకమవ్వలేదు, వారు విడిపోయి ఉన్నారు.
But today, we find that we are able to preach in such a way that people are becoming one.
కానీ ఈ రోజున ప్రజలు ఏకమయ్యేలాగా మనం బోధించగలమని మనం చూస్తాము.
And even if two people become one today, that's a greater work than Jesus did in his entire lifetime.
ఈరోజు ఇద్దరు వ్యక్తులైనా ఏకమవ్వగలిగితే అది యేసు తన జీవితకాలమంతటిలో చేసిన దానికంటే గొప్ప కార్యము.
But it's not because we are greater than Jesus, far from it. He said because he went to the Father, he sent the Holy Spirit. When Jesus was on earth, the Holy Spirit could not come into the hearts of those disciples. If he had come into the hearts of those disciples, then they would have become one.
దానర్థము మనము యేసు కంటే గొప్పవారమని కాదు, కానే కాదు. ఆయన తండ్రి యొద్దకు వెళ్ళాడు గనుక ఆయన పరిశుద్ధాత్మను పంపిస్తానని చెప్పాడు. యేసు భూమి మీద ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు శిష్యుల హృదయాల్లోకి రాలేకపోయాడు. ఆయన ఆ శిష్యుల హృదయాల్లోకి వచ్చి ఉంటే వారు ఏకమై ఉండేవారు.
But after the day of Pentecost, the Holy Spirit has come. And so the opportunity to accomplish more, because the Holy Spirit now comes and dwells in people's hearts, is greater.
కానీ పెంతెకోస్తు దినం తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చి ప్రజల హృదయాల్లో నివసిస్తాడు కాబట్టి ఇప్పుడు మనం ఎక్కువ సాధించే అవకాశం గొప్పగా ఉంది.
And so we see that the purpose of God filling us with the Spirit is what? So that we can do the works that Jesus did. Or in other words, the will of God.
కనుక దేవుడు మనలను ఆత్మతో నింపే ఉద్దేశం ఏమిటని మనం చూస్తాము? అది మనం యేసు చేసిన క్రియలను చేయగలగడానికి. మరో మాటలో చెప్పాలంటే దేవుని చిత్తాన్ని చేయడానికి.
So this is the life that God offers us through the power of the Holy Spirit in this new agreement that God has made with man.
కనుక పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా దేవుడు మనకివ్వాలనుకుంటున్న జీవితమిదే. దేవుడు మనుషునితో చేసిన క్రొత్త ఒప్పందంలో ఇలా చేయాలనుకుంటున్నాడు.
I want to turn you to Romans chapter eight and verse three and four, these wonderful words where it tells us what God can do for us.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో మీకు ఈ చక్కటి మాటలను చూపించాలనుకుంటున్నాను. అక్కడ దేవుడు మన కొరకు ఏమి చేయగలడో చెప్పబడింది.
Now, this is intensely practical. See, I believe the whole Bible has been given to us for practical Christian living.
ఇది మిక్కిలి ఆచరణాత్మకమైనది. బైబిల్ అంతా కూడా ఆచరణాత్మక క్రైస్తవ జీవితాన్ని జీవించడానికే మనకు ఇవ్వబడిందని నేను నమ్ముతున్నాను.
It's not meant for theological study primarily. It is meant for practical Christian living.
అది ప్రధానంగా వేదాంతపరమైన ధ్యానం కొరకు ఇవ్వబడలేదు. అది ఆచరణాత్మక క్రైస్తవ జీవనం కొరకు ఇవ్వబడింది.
What do we read in Romans eight, verse three and four? What the law could not do because of the weakness of the flesh, God did.
రోమా ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం ఏం చదువుతామంటే, శరీరము యొక్క బలహీనత వలన ధర్మశాస్త్రము ఏమి చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేశాడని చదువుతాము.
What was it the law could not do? The law could not make me pure inside.
ధర్మశాస్త్రము దేన్ని చేయలేకపోయింది? అది నన్ను లోపల పవిత్రంగా చేయలేకపోయింది.
The law could not make me overcome sin in my heart.
నా హృదయంలో పాపాన్ని జయించేటట్లు ధర్మశాస్త్రం చేయలేకపోయింది.
It could only help me to overcome sin on the outside.
నేను బయట మాత్రమే పాపాన్ని జయించడానికి అది నాకు సహాయపడింది.
God, how did God do this? He sent His own Son in the likeness of sinful flesh. That means like us, but without sin.
దేవుడు దాన్ని ఎలా చేశాడు? ఆయన తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపించాడు. అంటే మనవలనే, కాని పాపం లేకుండా.
He came only in the likeness, not in our sinful flesh, but in the likeness of sinful flesh.
ఆయన పాప శరీరముతో రాలేదు, కాని పాప శరీరాకారముతో పాప పరిహారార్థముగా వచ్చాడు.
And as an offering for sin, He gave His body on Calvary as an offering for sin. And there God judged our sin in the flesh of Jesus.
ఆయన తన శరీరాన్ని కల్వరిలో పాప పరిహారార్థముగా అర్పించాడు. అక్కడ దేవుడు మన పాపమునకు ఆయన శరీరమందు శిక్ష విధించాడు.
We read in Romans eight, verse three. And why did God do that?
మనము దాన్ని రోమా ఎనిమిది నాలుగులో చదువుతాము. దేవుడు దాన్ని ఎందుకు చేశాడు?
So that now that righteous requirement of the law, the law which said, Romans seven seven, you shall not covet. The opposite of you shall not covet is you shall love. The opposite of you shall not lust is you shall love. That righteous requirement of the law can now be fulfilled inside us.
రోమా ఏడు ఏడులో ఆశింపవద్దు అని ధర్మశాస్త్రం చెప్పిందని మనం చూస్తాము. ఆశింపవద్దు అన్నదానికి విరుద్ధమైంది ప్రేమించు, మోహించవద్దు అన్నదానికి విరుద్ధమైంది ప్రేమించు. కనుక ధర్మశాస్త్ర సంబంధమైన ఈ నీతి విధి మనలో నెరవేర్చబడినట్లు దేవుడు దాన్ని చేశాడు.
The requirement of the law of purity, holiness, can now be fulfilled inside us when we walk in the power of the Holy Spirit.
ధర్మశాస్త్ర నీతి విధి అయిన పవిత్రత, పరిశుద్ధత మనము పరిశుద్ధాత్మ యొక్క శక్తిలో నడిచినప్పుడు మనలో నెరవేర్చబడగలదు.
This is what Jesus has come to do for us. This is the significance of Jesus coming to earth and dying and giving us the Holy Spirit.
దీన్నే యేసు మన కొరకు చేయడానికి వచ్చాడు. యేసు భూమి మీదకు వచ్చి మరణించి మనకు పరిశుద్ధాత్మను ఇవ్వడం యొక్క ప్రాధాన్యత ఇదే.
Now, God hasn't promised to make us sinlessly perfect on this earth.
దేవుడు మనలను పాపం లేని పరిశుద్ధులను చేస్తానని మనకు వాగ్దానం చేయలేదు.
There's nobody on earth who's walked in sinless perfection other than Jesus Christ.
యేసుక్రీస్తు తప్ప పాపం లేని పరిపూర్ణులుగా ఈ భూమి మీద నడిచిన వారు ఎవరూ లేరు.
Not Paul, nobody. But the Bible says we're to press on to perfection.
పౌలు నడవలేదు, ఇంకెవరూ నడవలేదు. కానీ మనం సంపూర్ణుల మగుటకు సాగిపోవాలని బైబిల్ చెప్తుంది.
Jesus came without sin, and therefore he lived a sinlessly perfect life. But in us, there is so much of unconscious sin, corruption in our flesh, that because we have lived in sin so much,
యేసు పాపం లేకుండా వచ్చాడు కాబట్టి ఆయన పాపం లేని పరిపూర్ణమైన జీవితాన్ని జీవించాడు. కానీ మనలో, అంటే మన శరీరంలో ఎంతో తెలియని పాపము, భ్రష్టత్వము ఉంది. దాని కారణము మనం పాపంలో ఎంతగానో జీవించడం.
Throughout our lifetime on earth, we will never be sinlessly perfect.
భూమి మీద మనం ఉన్నంతకాలము మనం ఎప్పటికీ పాపం లేని పరిపూర్ణులము కాలేము.
In fact, John says if anyone says he has no sin in him, he's deceiving himself. He's telling a lie. But we can press on to perfection, like it says in Hebrews six one, and become more and more perfect in holiness.
నిజానికి పాపం లేని వాడనని చెప్పుకునేవాడు తన్ను తాను మోసగించుకొనుచున్నాడని యోహాను చెప్తున్నాడు. అతడు అబద్ధం చెప్తున్నాడు. కాని హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో చెప్పబడినట్లు మనము సంపూర్ణులమగుటకు సాగిపోయి పరిశుద్ధతలో ఇంకా ఇంకా పరిపూర్ణులము కావచ్చు.
For example, take our speech. Jesus' speech was perfectly pure. No filthy word ever escaped his lips. No idle word, no untruthful word. He always spoke the truth. There was no deceit in his mouth. You could not engage Jesus in useless conversation. You could not engage Jesus in discussions about evil concerning other people.
ఉదాహరణకు మన సంభాషణ విషయం చూద్దాము. యేసు యొక్క సంభాషణ పరిపూర్ణమైన పవిత్రతతో కూడినది. ఆయన పెదాల ద్వారా ఒక చెడ్డ మాట గాని, ఒక వ్యర్థమైన మాట గాని, ఒక అసత్యమైన మాట గాని రాలేదు. ఆయన ఎప్పుడూ సత్యాన్నే పలికాడు. ఆయన నోట ఏ కపటమునూ లేదు. మీరు యేసుతో పనికిరాని సంభాషణను, ఇతరులను గూర్చి చెడును మాట్లాడే చర్చలను మాట్లాడలేరు.
No, his mind was pure. He used material things, but he didn't love them.
లేదు, ఆయన మనసు పవిత్రమైనది. ఆయన భౌతికమైన వస్తువులను వాడాడు కాని ఆయన వాటిని ప్రేమించలేదు.
His holiness was inward. It was not an outward holiness manifested in food and a special type of dress or associating with holy people. Neither was his holiness that of being a hermit living out like a sannyasi in the desert or the wilderness.
ఆయన పరిశుద్ధత అంతర్గతమైనది. అది ఆహారంలో, ప్రత్యేకమైన దుస్తులలో, పరిశుద్ధులతో కలిసి తిరిగే బయటకు కనబడే పరిశుద్ధత కాదు. ఆయన పరిశుద్ధత ఒక సన్యాసి వలె ఎడారిలోనో అరణ్యంలోనో ఉండే పరిశుద్ధత కాదు.
No, he lived in the midst of other people, working like other people, wearing the same type of dress that other people wore and eating and drinking just like others, enjoying the good things that man has given, God has given man to enjoy.
లేదు, ఆయన ప్రజల మధ్య నివసించాడు. ప్రజల వలె పనిచేశాడు. వారు వేసుకున్నటువంటి దుస్తులే వేసుకున్నాడు. వారి వలనే తిన్నాడు, తాగాడు. దేవుడు మనిషికి ఆనందించడానికి ఇచ్చిన వాటిని ఆనందించాడు.
And yet, in purity. He was not self-indulgent in the matter of food. He was not fashionable in the way he wore clothes.
కాని పవిత్రతతో చేశాడు. ఆయన తిండి విషయంలో నిగ్రహం లేనివాడుగా లేడు. ఆయన వేసుకున్న దుస్తుల విషయంలో సొగసైన వాడుగా లేడు.
He did not associate only with religious people. He associated with sinners.
ఆయన మతానుసారులైన వారితోనే సాంగత్యం చేయలేదు. ఆయన పాపులతో కూడా సాంగత్యం చేశాడు.
This is Jesus' holiness. It was a life of purity.
ఇది యేసు యొక్క పరిశుద్ధత. ఇది పవిత్రమైన జీవితము.
Not just in avoiding sin, but also avoiding anything that is unnecessary and wasteful. And there he has given us an example of what true holiness is.
కేవలం పాపం చేయకుండా ఉండటమే కాకుండా అవసరం లేని దాన్ని, వ్యర్థమైన దాన్ని చేయకుండా ఉండటం. నిజమైన పరిశుద్ధత ఏమిటో అన్నదానికి ఆయన ఒక మాదిరిని ఇచ్చాడు.
And I believe if we look at Jesus' life more and more, the Bible says the Holy Spirit. This is a wonderful promise in Second Corinthians three eighteen. Take this in closing.
చివరిగా దీన్ని తీసుకోండి. బైబిల్ గ్రంథము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చింది.
Say, Lord, transform me into the likeness of Christ. Fill me with the Holy Spirit.
ప్రభువా, క్రీస్తు పోలికలోకి నన్ను మార్చుము, నన్ను పరిశుద్ధాత్మతో నింపుము.